ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ఈరోజు సండే కదా, చర్చికి వెళ్తున్నారా? చర్చికి మాత్రమే వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళకండి. ఎందుకంటే దేవుణ్ణి ఆరాధించువారు, స్తుతించువారు, దేవుణ్ణి ప్రేమించువారు వారి జీవితంలో దేవుడు సమస్తమైన గొప్ప కార్యములు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఆరాధించడానికి ఇష్టపడ్డప్పుడు, దేవుని సన్నిధికి వెళ్ళడానికి మనం మనం పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు దేవుడు సమస్తమైన గొప్ప కార్యములు మీ ఎడల చేయడానికి ఆయన నీకు ముందుగా నిలిచి ఉన్నాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఆరో వచనం, నన్ను ప్రేమించిన ఆజ్ఞలను గైకొని వారిని వెయ్యి తరముల వరకు కరుణించు వాడనై ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, దేవుని సన్నిధికి ఎవరు వస్తారు? ఆయన్ను ప్రేమించి నా ప్రభువును ఆరాధించాలా, నా ప్రభువును కలుసుకోవాలా, నా ప్రభు సన్నిధికి వెళ్ళి ఆ సమూహంలోకి వెళ్ళి నేను స్తుతించాలని చెప్పి ఆయన ప్రేమించు వారు మాత్రమే వస్తారు. ఆయన ప్రేమించలేని వాళ్ళు, ఆయన అంటే ఇష్టం లేని వాళ్ళు మరి ఆదివారం వచ్చినా ఏదొచ్చినా కూడా ఎక్కడికే వెళ్తారు, కానీ దేవుని సన్నిధికి మాత్రం రారు. ఎందుకంటే ఇష్టం లేదు. ఇష్టం లేనప్పుడు ఎలా వచ్చి నువ్వు ఆరాధించగలవు? ఇష్టం లేనప్పుడు కష్టంగా నువ్వు ఎలా స్తుతించగలవు? నేను అంటున్నాను, ఆయన ప్రేమిస్తే అట వెయ్యి తరముల వరకు కనికరం. మరి నీ జీవితంలో ఏ స్థితిలో ఉన్నావు, ఏ సమస్యలో ఉన్నావు, ఏ బంధకంలో ఉన్నావు, మరి ఏ తెగుళ్ళ మధ్య ఉన్నావు, ఏ యొక్క భయంకర స్థితిలో ఉన్నావో ప్రభు నిన్ను చూస్తా ఉన్నాడు. ఆ స్థితిలో గనక నువ్వు వచ్చి ఆరాధిస్తే, నువ్వు వచ్చి దేవుణ్ణి స్తుతిస్తే, నువ్వు వచ్చి దేవుని మహింపరిస్తే ఊహించని విధమైన కార్యములు ప్రభు యొక్క మహాకనికరం నువ్వు పొందుతావు. ఎందుకంటే ఆయన కనికర పూర్ణుడండి. మనం అనుకుంటాం చాలాసార్లు, ఇన్ని బాధల్లో దేవుని సన్నిధికి వెళ్ళడం అవసరమా, ఇన్ని అప్పుల్లో ఆయన సన్నిధికి వెళ్ళడం మరి అనవసరం కదా, స్తుతించగానే పోతాయి అప్పులు, ప్రార్థించగానే పోతాయా? ఆనాడు చెరసాల్లో మరి పౌలు శీలలు ప్రార్థించినప్పుడు చెరసాల పునాదులు బద్దలైపోయాయి, వారికి ఉన్న బేడి సంఖ్యలన్నీ తెగిపోయాయి. ఎందుకు? ఆరాధించారు కాబట్టి. సమస్యల్లో ఉన్నప్పుడు, పోరాటంలో ఉన్నప్పుడు, వారి మీద ఒంటి మీద దెబ్బలు ఉన్నప్పుడు అవన్నీ మర్చిపోయి ప్రభువును స్తుతించారు కాబట్టి ఏ వ్యక్తి అయితే వచ్చి కొట్టాడో, ఏ వ్యక్తి అయితే అతన్ని అవమానించాడో అతడే వచ్చి క్షమించండి అయ్యా, మీరు దేవుని భక్తులు అని చెప్పేలా ప్రభువే చేశాడు. ఈరోజు నువ్వు అనుకుంటున్నావు ఈ అప్పులు పోతాయా, ఈ సమస్యలు పోతాయా, ఆరాధించగానే మరి అవన్నీ జరుగుతాయని నువ్వు అనుకోవచ్చు. మరి మనం ప్రతి విషయంలో భక్తులను జ్ఞాపకం చేసుకోవాలి, యేసయ్యని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే నీకు వాక్యం ఇచ్చింది. ఈ వాక్యం ప్రకారం మరి ఆ భక్తునికి అలా జరిగింది కదా, మరి యేసయ్య మళ్ళీ అలా చేశాడు కదా అని ప్రతి విషయంలో వారిని పట్టుకున్నప్పుడు ఒక మార్గం నీకు కనిపిస్తుంది, ఒక సూచన నీకు కనిపిస్తుంది, ఒక అద్భుతం నీకు తెలియబడినప్పుడు ఆ అద్భుతం నాకు కూడా జరగాలి అని నువ్వు ఆశించినప్పుడు తప్పకుండా ఆయన సన్నిధికి వచ్చి నువ్వు కూడా ఆరాధించగలుగుతావు. ఆరాధించాల. ఆరాధించకపోతే నీ సమస్య పోదు, నీ ఇబ్బంది పోదు, నీ కరువు పోదు, నీ వేదన పోదు, నీ ఇంట్లో ఏది పోదండి.
నీ కుటుంబంలో మీరంతా కలిసి ఎప్పుడైతే దేవుని సన్నిధికి వస్తారో, నీ కుటుంబంలో నిన్ను బాధించేవి, నిన్ను వేధించేవి, నిన్ను కృంగదీసేవి, నిన్ను భయపెట్టేవన్నీ నీ ఇంట్లో నీకు చెప్పా పెట్టకుండా నీ ఇంటికి వెళ్ళగానే అవన్నీ పారిపోవడం నువ్వు చూస్తావు. ఇప్పుడు ఆయన సన్నిధికి వచ్చి ఆరాధించినప్పుడు ఈరోజు నీ భయాలన్నీ పక్కన పెట్టు, క్షేమాభివృద్ధి కలుగు చేసే దేవుని వైపు చూసి ఆయన సన్నిధికి రా. తప్పకుండా నీ జీవితంలో విజయం సాధిస్తావు, తప్పకుండా అభివృద్ధి నువ్వు చూస్తావు, తప్పకుండా ఆశీర్వాదం నీ ఇంట్లోకి రావడం నువ్వు చూస్తావు. అటువంటి కృప, ఆరాధించే భాగ్యం మీ అందరికి అనుగ్రహించి ఆయన మిమ్మల్ని చక్కగా నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రం. నీ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఆరాధించాలి ప్రభు. శ్రమలో, దుఃఖంలో, వేదనలో, బాధలో నిన్ను స్తుతించినప్పుడు ఆనాడు పౌలు సీలల పట్ల నువ్వు చేసిన కార్యం ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని ఆ ప్రకారం చేసినప్పుడు వారి బంధకాలు తెంచినట్టు ప్రతి వారి జీవితంలో అద్భుతం చేసి ప్రతి ఒక్కరిని దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.